2021, 2023,
2022, 2024.
నమస్తే. 2025 ఇయర్లో కే లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకి ఇయర్ ఎలా ఉంది? కే లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకి కొంచెం మెంటల్ టెన్షన్స్ ఇయర్లో కొంచెం ఉంటాయండి. జాగ్రత్తగా అడుగులేయండి. బట్ ఎంత మెంటల్ స్ట్రెస్గా ఉన్నా కూడా ఇయర్ మిడిల్ అండ్ మిడిల్ నుంచి సక్సెస్ అనేది కే లెటర్ వాళ్ళకి 2025లో స్టార్ట్ అవుతుంది. బట్ మెంటల్ స్ట్రెస్, మెంటల్గా స్ట్రెస్ ఇచ్చే వాళ్ళు ఎక్కువైపోతారు మీ చుట్టూ. ఎక్కువైపోయినా పర్వాలేదు, మీరు ఎక్కువ స్ట్రెస్ ఛాలెంజింగ్గా తీసుకోండి. స్ట్రెస్ ఇస్తున్నారు కదా అని మీరు హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోకండి. దాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ముందుకు నడిపించండి లైఫ్. డెఫినెట్గా ఇయర్లో సక్సెస్ అవుతారు. సో ఏవైతే స్ట్రెస్ ఉంటాయో, మెంటల్గా ప్రెషర్ ఉంటుందో వాటన్నిటినీ కూడా కే లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళు ఇయర్లో ఓవర్కమ్ చేస్తారు అని మనం చెప్పుకోవచ్చు. మరి కే లెటర్తో ఇయర్లో పిల్లల పేర్లు పెట్టుకోవచ్చా అని సందేహం వస్తుంది. నేమ్స్, బేబీస్కి నేమ్స్ పెట్టుకోవచ్చు కే లెటర్తో. వైబ్రేషన్స్ ఇస్తూ ఉంటాను న్యూమరాలజీ ప్రకారం, యాజ్ it is మీరు ఫాలో చేయండి. అండ్ కే లెటర్లో ఎలా ఉంటుంది అంటే వ్యక్తిత్వం అన్నది బాగా సున్నితంగా, వాళ్ళు కూడా టాలెంటెడ్గా ఉంటారు, అట్రాక్టివ్గా ఉంటారు, స్పెషల్ టాలెంట్స్ ఉంటాయి. బట్ సున్నితమైన భావాలు కే లెటర్ స్టార్టింగ్తో ఉంటుంది. అండ్ వాళ్ళు ఎక్కడున్నా పైకి ఎలివేట్ అవుతారు అనమాట. ఎంత బ్యాక్ ఉన్నా ఎలివేట్ అవుతుంది ఈ లెటరు. కాబట్టి ఇయర్లో ఇందాక ఒక పాయింట్ చెప్పుకున్నాం, ఒక స్ట్రెస్ లాగా అనిపించినా కూడా దాన్ని ఏమాత్రం కేర్ చేయకండి. మీరు ఏది తీసుకున్నా ఒక ఎనర్జెటికల్గా ముందుకు వెళ్ళిపోండి. ఇయర్ పాజిటివ్గా ఉంటుంది కే లెటర్ వాళ్ళకి. ఇంకా బిజినెస్ పీపుల్ కొంత ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు కే లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళు ఆలోచించి ఆచితూచి అడుగులే. హౌస్ వైఫ్స్, ఇందాక ఒక పాయింట్ చెప్పుకున్నాము, స్ట్రెస్ వస్తుంది ఎక్కడి నుంచో మనకి ఒక స్ట్రెస్. ఆ స్ట్రెస్ అనేది ఎంతవరకు తీసుకోవాలి, మరీ సీరియస్గా తీసుకోకండి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి హౌస్ వైఫ్స్కి, సీరియస్గా తీసుకోవద్దు. స్టూడెంట్స్ హార్డ్ వర్క్ చేయాలి, చాలా హార్డ్ వర్క్ చేస్తే కానీ రిజల్ట్ రాదు. కాబట్టి హార్డ్ వర్క్ చేయండి స్టూడెంట్స్. అండ్ జాబ్స్, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ జాబ్స్ కోసం సర్చ్ చేసేవాళ్ళు కొంచెం డిలే అయినా, మీరు అనుకున్న ఇంక్రిమెంట్ కానీ లేకపోతే హైక్ కానీ రాకపోయినా డిలే అయినా పేషెన్సీగా ఉండండి ఇయర్లో, ఎక్కువ కంగారు పడద్దు ఇటు 2025 ఇయర్లో. తర్వాత ఫార్మర్స్, రైతులు, మీకు కూడా సేమ్ థింగ్, స్ట్రెస్ ఏది ఉన్నా కూడా ఎంత తీసుకోవాలో అంతే తీసుకోండి. వర్క్ జెన్యూన్గా, అథెంటిక్గా రైతులందరూ కూడా వర్క్ చేయండి, చక్కగా రిజల్ట్ వస్తుంది కే లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళకి name. And devotional fields, political, media field and ఈ ఫీల్డ్స్లో మార్కెటింగ్ అండ్ మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా సేమ్ రిజల్ట్స్ మీకు అప్లై అవుతాయి. స్ట్రెస్ ఉంటుంది, ఛాలెంజెస్ ఉంటాయి, బట్ అది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోండి. ఇయర్లో చక్కగా మీరు విష్ణుమూర్తి ఆరాధన చేయండి. కే లెటర్ వాళ్ళు అమ్మవారిని ఆరాధించినా కూడా మేలు చేస్తుంది ఇయర్లో. అండ్ మీరు వేసుకోవాల్సిన colour brown colour, brown colour ఇయర్లో వాడితే పాజిటివ్గా ఉంటుంది. మరి ఏ ఏ టిప్స్ చెప్పానో కే లెటర్ వాళ్ళకి అన్నీ అవి మీరు ఫాలో చేసేయండి.